హాయ్ అండి, welcome to Varala Sai collections. కొత్త బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. త్రీ పీస్ సెట్స్ అయితే నేను ముందుగా మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఈ డ్రెస్కి హైలైట్ ఏంటి అంటే, ఈ డ్రెస్ పైన నెక్కుకి ముందు వచ్చింది కదా డిజైన్ అనేది, చాలా అంటే చాలా లుక్నైతే తీసుకొచ్చింది. ఇంకా హైలైట్ చేసేది ఏమన్నా ఉంది అంటే చున్నీ అనమాట. చున్నీ అనేది చాలా అంటే చాలా మంచి లుక్నైతే తీసుకొస్తుంది. ఇంకా డ్రెస్సు వేసుకున్న తర్వాత ఇలా వన్ సైడ్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇందులో M L X L double X L ఇంకా సైజెస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ డ్రెస్ రేట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అనమాట. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవరైనా కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి.